Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు వ్లాగు. పిల్లలకి ఈరోజు స్కూల్ లేదు, హాలిడే ఉండింది. ఇంక ఈరోజు సింపుల్గా ఉప్మా అయితే చేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి. ఇంకా ఏం కూరగాయలు ఉన్నాయిలేండి, ఇంకా రెండు ఆలు ఉన్నాయి, ఇంట్లో బెండకాయలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బెండకాయ చపాతీ చేయొచ్చు అనేసి సింపుల్గా ఉప్మా చేస్తున్నాను. ఉప్మా చేయక కూడా చాలా డేస్ అయిపోయిందనమాట. పిల్లలు కూడా ఈ మధ్య కొంచెం ఇష్టంగానే తింటున్నారు. ఇంకా పిల్లల్ని అడిగితే సరే మమ్మీ తింటామని చెప్పేస్తే ఉప్మా అయితే చేస్తున్నాను. లేదంటే పొంగలి కానీ ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఉప్మానే చేసేస్తున్నాను. ఇంక అప్పటికే పనులన్నీ పూర్తి అయిపోయాయి అన్నమాట ఇంట్లో. ఇంకా ఆరు గంటలకు అలలేసి ఇల్లంతా కసులు కొట్టేసి బండలు తుడిచేసి ఇంకా స్నానం చేసి పూజ కూడా చేసేసాను. సింపుల్గా అయితే ఓన్లీ పువ్వులు పెట్టేసుకొని దీపాలు అయితే వెలిగించేసాను అనమాట. ఇంకా ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఉప్మా అయితే చేసేసుకొని తిన్నాము. టిఫిన్ అయితే తొమ్మిది కల్లా తినేసామండి త్వరగానే. పిల్లలు లేయడమే ఎయిట్ కల్లా లేచారనమాట. పిల్లలు లేచేసరికి అన్ని పనులు అయిపోయాయి. ఇంక ఉప్మా చేయడం స్టార్ట్ చేయగానే పిల్లలు కూడా చెప్పాను, బ్రష్ అయిపోండి ఇంకా టిఫిన్ తినేద్దరు త్వరగా అని చెప్పేసి. తొమ్మిది కంతా టిఫిన్ తిన్నాము. నైన్ టెన్ ట్వంటీ ఆ టైంకి పిల్లలు అయితే ఇంకా చదివించడం స్టార్ట్ చేశాను అనమాట. తొమ్మిది ఇరవైకి అలా చేస్తే పదకొండు వరకు అయితే కొంచెం చదివించడం రాపించడం చేశాను వీళ్ళకి. ఇంక ఎగ్జామ్స్ అయితే ఎఫ్ఏ టూ స్టార్ట్ అవుతున్నాయి, దసరా ముందు అయితే ఉన్నాయన్నమాట. ట్వంటీ సెవెన్ టు త్రీ వరకు ఏమో ఉన్నాయి ఎగ్జామ్స్ వచ్చేసి, అవి కూడా ఎఫ్ఏ టూ అనమాట. ఇంకా వాటికి చదివిద్దాము అన్నట్లు కొద్దిసేపు కూర్చోబెట్టి వాళ్ళని చదివించి రాపిచ్చేసాను అనమాట. ఇంకా మా పిల్లలకు స్కూల్ లేదంటే చూడండి వీళ్ళ ఆటలు, ఇంటి నిండా బాటిల్స్, ఆఖరికి కొబ్బరి నూనె డబ్బాలు ఎన్ని ఉన్నా కూడా వీళ్ళ ఆటలు ఇలా ఉన్నాయన్నమాట. వీళ్ళ ఆటలు ఇవన్నీ పెట్టేసుకొని వాటి మధ్యలో తిరుగుతూ ఉంటారనమాట. ఇలా ఉంటాయి ఆటలు. ముందు రోజు సాయంత్రం వచ్చేసి ఇంకా బట్టలు ఉన్నవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసాను, అవి ఆరిపోయాయి అనమాట. ఇవన్నీ నీట్గా మడత పెట్టేసేయాలి. చూడండి వీళ్ళు ఇంటి నిండా ఇలా చల్లేసారనమాట. మళ్ళీ వాళ్ళకే చెప్పేస్తాను, ఆడుకున్నట్లు కాదు అన్నీ ఎత్తి పెట్టేయాలి చూడండి అని చెప్పేస్తే వాళ్ళు అన్నీ తీసి ఎత్తి పెట్టేసుకుంటారనమాట. ఇంకా చదివించడం అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ వంట చేయడం కూడా స్టార్ట్ చేశాను. వంట వచ్చేసి సింపుల్గానే అనమాట. అన్నము పప్పు చేస్తున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం వడియాలు అవి వేయిస్తున్నాను అనమాట. ఇంకా స్కూల్ లేదు అంటే ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. స్కూల్ లేని రోజు ప్రశాంతంగా నిదానంగా కడుపు నిండా తింటారనమాట ఏం చేసినా కూడా. స్కూల్ ఉంది అంటే ఎన్ని చేసినా కూడా కడుపు నిండా తినరు. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి స్కూల్కి వెళ్ళిపోవాలి, టైం అవుతుంది, రాసుకునేది ఉంది అంటారనమాట. మధ్యాహ్నం ఇంటికి వస్తున్నారు కదా తినడానికి, కాబట్టి ఇలా స్కూల్ లేనప్పుడే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఇంకా సాయంత్రం వచ్చేసి శనగపప్పు పాయసం చేద్దాము అని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా సాటర్డే నుంచి మండే వరకు హాలిడేస్ కదా, సాటర్డే వచ్చేసి గులాబ్ జామున్ చేశాను, సండే చికెన్ బిర్యానీ, ఈరోజు వచ్చేసి పాయసం చేస్తున్నాను అనమాట. ఇంకా ఉన్న మూడు రోజులు బాగా తింటారులే అన్నట్లు.
ఇవి కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదా, ఇవి వేయించుకొని ఉప్పు కారం వేసుకుంటారు. ఇవి తీసుకొని చాలా రోజులు అయిపోయిందనమాట. ఇంకా వేయించేద్దాము, స్కూల్ లేదు కదా చెప్పాను కదా, ఇంక ఇంటి దగ్గర ఉంటారు, ఏదో ఒకటి స్నాక్స్ కావాలి తింటాము ఆకలేస్తుంది అంటారు. ఎన్ని ఉన్నా కూడా సరే వేయించి పెట్టేద్దాంలే నెక్స్ట్ డే కన్నా వస్తాయని వేయిస్తే మొత్తం ఈ రోజే తినేసారనమాట. కొన్నేమో ఉన్నాయి అంతే. ఇంకా నేను కూడా చూడలేదు, మధ్యాహ్నం పడుకున్నానా వాళ్ళే ఆడుకుంటూ పెట్టుకొని తినుకుంటా ఉన్నారనమాట. ఇంక ఇదిగోండి వడియాలు అయితే అమ్మ పంపించినవి, దాంట్లోనే కొన్ని బయట కొన్ని బొంగులు అవి ఉంటాయి కదా, అవి కూడా ఇందులోనే వేసేసాను అనమాట. ఇంకా కొంచెం వడియాలు వడియాలు ఏం వేయించలేదు, అప్పడాలు ఉన్నాయన్నమాట. ఇందులో కూడా వడియాలు అప్పడాలు అన్నీ రకరకాలన్నీ దీంట్లోనే అన్నీ ఒకటే దాంట్లో పోసేసుకున్నాను ఈ బకెట్లో నేను. ఇంకా ఇవి ఊరమిరపకాయలు కూడా ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట, అవేం వేయించలేదు. వడియాలు కూడా వేయించలేదులేండి. కొన్ని బొంగులు అలాగే కొన్ని అప్పడాలు ఒకటి వేయించి ఆ కార్న్ఫ్లేక్స్ చిప్స్ ఉంటాయి కదా అవి వేయించాను అనమాట. ఇంకా మధ్యాహ్నానికి అన్నము పప్పు ఈ అప్పడాలు ఇవి తినేసారు. ఇంకా సాయంత్రంకి అలా స్నాక్స్ కోసం వేయిస్తే మధ్యాహ్నం ముగ్గురు మూడు గిన్నెలలో పోసేసుకొని ఆ చిప్స్ అనేవి తినేసారనమాట. చాలా వరకు కొంచెం ఉన్నాయి, ఇంక వేయిద్దామని ఇక్కడ అన్నీ తీస్తున్నాను. పప్పు అయితే చేశాను, పప్పు రామి తర్వాత పెట్టాలి. ఫస్ట్ వడియాలు వేయించి తర్వాత అదే బాండిలో తాలింపు వేద్దామనేసి ఫస్ట్ ఇవి వేయిద్దామని ఇవన్నీ తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ బొంగులు అనేవి కరెక్ట్ ఒక సెవెన్ ఏమో ఉన్నాయి. వాళ్ళిద్దరికి చిన్నోడికి పెద్దోడికి రెండు రెండు ఇచ్చాను, పాప మూడు తినిందనమాట. ఇంకా తర్వాత అప్పడాలు, ఇవి అప్పడాలు ఇవన్నీ వడియాలు అమ్మ పెట్టించినవి అనమాట సమ్మర్ హాలిడేస్ అప్పుడు. మొన్న పంపిస్తానంటే వద్దులే అమ్మ ఉన్నాయిలే అని చెప్పేసాను అనమాట. ఇవి అయిపోయినప్పుడు పంపిద్దు అని చెప్పేసాను. ఇంక ఇదిగోండి కాంప్లెక్స్ అయితే ఇలా ఆయిల్లో వేయించేసి కొంచెం ఉప్పు కొంచెం కారం చల్లేసుకుంటే అయిపోయాయి అనమాట. బాగుంటాయి ఇవి స్నాక్స్ లాగా అన్నంలోకి కానీ దేంట్లోకైనా తినడానికి పిల్లలకి. చాలా రోజులైందనమాట ఇవి తెచ్చి కూడా. ఇంకా చేద్దాం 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 అనుకుంటూ ఇలానే అయిపోతుంది. సరేలే ఈరోజు ఎలాగో వడియాలు వేయిస్తున్నాను కదా అన్నట్లు ఇంక ఇవి కూడా వేయించేస్తున్నాను అనమాట. ఇలా ఉప్పు కారం వేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలు హ్యాపీగా తింటారనమాట ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇదిగోండి ఇక్కడ వడియాలు, వడియాలు కాదు అప్పడాలు, అలాగే ఇవి కొన్ని బొంగులు ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా వేయించేసాను అనమాట. ఈ అప్పడాలు కూడా కారంవి, ఎండుమిరపకాయలు జీలకర్ర ఉప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టి అమ్మ పెట్టేటప్పుడు చేసిండు అనమాట. అప్పుడు నేను కూడా ఉంటే ఊరి దగ్గర సమ్మర్ హాలిడేస్ అప్పుడు అనమాట అవి. ఇంకా అన్నం పప్పు వడియాలు మా మధ్యాహ్నం లంచ్, ఇంకా అలాగే పెరుగు మామిడికాయ పచ్చడి ఇంతే అనమాట. ఇంకా సింపుల్గా చేసేసాను. ఇంకా పిల్లలైతే తొందరగానే తినేసారనమాట, ట్వెల్వ్ థర్టీకి అంతా తినేసారు. ఉదయం ఉప్మా చేశాను కదా, ఇంకా ఆకలి వేస్తుంది అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసి పెట్టేస్తే తినేసారు, బాగా కడుపు నిండా తినేసారనమాట. ఇంక ఇదిగోండి పప్పు కూడా రామేశాను. ఇంక ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టేసి ఇంకా సామాన్లు ఉన్నాయన్నమాట, అవి కడిగేసేయాలి. ఇంకా ఇదిగోండి ఇవైతే ఉన్నాయి చూడండి సామాన్లు, ఉదయం టిఫిన్ తిన్నవి అనమాట. ఇంక ఇవన్నీ ఇప్పుడు కడిగేసేయాలి.
ఇది వచ్చేసి ఇక్కడ సాయంత్రం అనమాట. ఇంకా పాయసం చేయాలని చెప్పాను కదా, చేస్తున్నాను. ఒక సైడు నీళ్ళు అయితే పెట్టేశాను అనమాట. అందులో సగ్గుబియ్యం వేసి ఉడకబెట్టాను. తర్వాత ఈ బాణీలో నెయ్యి వేసి కొంచెం ఉప్మా రవ్వ కొంచెం సేమియా కూడా వేయించి ఇందులో వేసేసి ఉడకబెట్టేసుకోవాలన్నమాట. తర్వాత శనగపప్పు కూడా ఉడకబెట్టేసాను అనమాట. కుక్కర్లో పెట్టేసి ఒక రెండు మూడు విజిల్స్ పెట్టాను అనమాట. ఇది కూడా ఉడికిపోయాయి చూడండి బాగా. తర్వాత అన్నీ వేసి ఉడికించి బెల్లం వేసుకొని యాలకులు వేసి కావాలంటే డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి తురుము ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది పాయసం వచ్చేసి. ఎందుకో నాకు కూడా తినాలి అనిపించింది, సర్లే అన్నట్లు చేశాను. పిల్లలు కూడా బాగా తిన్నారనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ సగ్గుబియ్యము, సేమియా, ఉప్మా రవ్వ ఇవన్నీ వేసాను కదా, ఈ వాటర్లో బాగా ఉడకాలి. ఇంకా తర్వాత ఉడకబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు బాగా ఉడికింది కాబట్టి నేను ఇంకా బెల్లం వేసే ముందు వేద్దాంలే అన్నట్లు ముందే ఏం వేయలేదన్నమాట. ఆలోపు సేమియా అవన్నీ ఉడికిపోతాయి అన్నట్లు. మధ్యాహ్నం తిన్నవి మధ్యాహ్నమే కడిగేసాను, ఇవి సాయంత్రమే అనమాట చూడండి. ఇంకా అన్నం వండిన గిన్నె ఒకటి, తర్వాత ఇప్పుడు వేయించాను కదా సేమియా, అదొక బాండి, టీ గిన్నె, టీ గ్లాసెస్. ఈ గిన్నెలు వచ్చేసి పిల్లలు ఆ చిప్స్ వేసుకొని తిన్నారనమాట. ఇవన్నీ ఉన్నాయి, ఇప్పుడు ఇవన్నీ కడిగేసుకోవాలి. తర్వాత పిల్లలకి ఇంకా షూ అయితే వైట్ షూ నానబెట్టాను అనమాట, ఉతికేద్దాము కొంచెం నీట్గా కడుగుదాము అన్నట్లు. ఇంక ఇదిగోండి మధ్యాహ్నం పప్పు చేశాను అన్నాను కదా, పప్పు అయితే కొంచెం ఉందన్నమాట, కొంచెం అన్నం కూడా ఉంది. ఇంకా పిల్లలు కొంచెం అన్నం వండిచ్చేస్తాను, తర్వాత మా ఆయనకు రొట్టె చేయాలన్నమాట. పిల్లల షూ అయితే కొద్దిసేపు ఒక పది నిమిషాలు అలా నానబెట్టేసి ఇదిగోండి సర్పు వేసేసి బాగా రుద్ది కడిగేసాను అనమాట. వైట్ షూ వచ్చేసి చాలా ఘోరంగా ఉండిండే అనమాట. ఇంకా ఈరోజు ఇంకెలాగైనా సరే ఉతకాలని ఉదయం అనుకున్నాను. సాయంత్రం టైంలో ఇప్పుడు అన్నీ కడిగేసి బాగా నీట్గా రుద్ది బ్రష్తో నీళ్ళలో బాగా అద్దలిచ్చేసాను అనమాట. తర్వాత వచ్చేసి అలాగే బాత్రూమ్ ఉన్న టబ్స్, బకెటలు, మగ్గులు ఇవన్నీ కూడా కడిగేసాను ఈరోజు. ఎందుకో ఉదయం అనిపించింది కడగాలి కడగాలి అన్నట్లు, ఇంకా సరేలే అనేసి కడిగేసాను. ఏదైనా పని ఉంది చేయాలని నా మైండ్లో ఒకసారి ఫిక్స్ అయ్యాను అనుకోండి, అది అయిపోయేదాకా ఇంకా నాకు నిద్ర పట్టదనమాట. ఆ పని చెయ్యాలి ఎలాగైనా సరే, ఇప్పుడు చేయాలంటే ఇప్పుడు చేసేస్తాను అన్నట్లు ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఇదిగోండి నీట్గా సరే ఇంకొచ్చిన దగ్గరికి ఇలా కడిగేసాను అనమాట. బాగా సర్ఫ్లో నానబెట్టి సబ్బు పెట్టి బ్రష్ వేసి రుద్దేశాను. ఈ లేస్లు వచ్చేసి చిన్నోడివి పెద్దోడివి అనమాట. పాప వచ్చేసి ఆ బెల్ట్ టైప్ ఉన్నాయి కదా అవి. ఇంకా వ్లాగ్ అయితే ఇదే అనమాట. ఈరోజు అంతా ఇలా గడిచిపోయింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే నుంచి రొటీన్ అనమాట. ఇంకా మళ్ళీ స్కూల్ ఉంటేనే టైం టు టైం పనులు అవుతాయి అనమాట. స్కూల్ లేకుంటే కొంచెం లేట్గా లేవడం, పనులు కూడా నిదానంగా చేసుకుంటాను. స్కూల్ ఉంది అంటే ఫాస్ట్గా ఫైవ్ థర్టీకి అంతా లేచి ఇంకా పనులు అన్నీ చేసుకోవడం, టిఫిన్ ఇవన్నీ టైంకి అయిపోతూ ఉంటాయి అనమాట. వ్లాగ్ అయితే ఇంత టెండ్ చేసి.